నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటిల్లో ప్రతిరోజు తొమ్మిది వేల వ్యర్థ మొత్తం వేస్ట్ అంతా కూడా తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు వస్తుంది. దీంట్లో తడి చెత్త ఐదు వేల ఐదు వందల టన్నులు వస్తుంది. పొడి చెత్త మూడు వేల నాలుగు వందల టన్నులు వస్తుంది. అయితే గడిచిన ప్రభుత్వం చెత్త మీద పన్నేశారు కానీ ఎనభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు చెత్తంతా రోడ్డు మీద పెట్టి వెళ్ళిపోయారు. అవన్నీ క్లీన్ చేపిస్తున్నా. ఇప్పుడు చాలా వరకు క్లీన్ అయింది. నేను మొన్న మా నారాయణ గారికి ఒకటే చెప్పాను, అక్టోబర్ రెండో తారీఖుకి ఎక్కడైతే లెగసీ చెత్త ఉందో, వారసత్వపు చెత్త ఉందో దాన్ని తీసే బాధ్యత తప్ప చెప్పాను. రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నారు. అయితే మళ్ళా ఒక ఇరవై ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది. అక్టోబర్ రెండో తారీఖుకి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఖాళీ చేపించే బాధ్యత, పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇటీవల వచ్చిన ఇరవై లక్షల చెత్త కూడా డిసెంబరుకు పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా రోడ్డు మీద గాని డంప్ యార్డ్ లో గాని చెత్త లేకుండా చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రోజు దీనికోసం రెండు వేలు విద్యుత్ వాహనాలు పెట్టాం. అక్టోబర్ రెండు కంతా ఇస్తాం. దీనికి చూస్తే దగ్గర దగ్గర ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ డబ్బులు కూడా ఇస్తున్నాం. ఇది కాకుండా డోర్ టు డోర్ కలెక్షన్ ఒకప్పుడు ముప్పై నాలుగు శాతమే ఉంది, దాన్ని ఇప్పుడు అరవై ఎనిమిది శాతానికి తీసుకెళ్లాం. అదే మరి విజిబిలిటీ క్లీనినెస్ చూస్తే డెబ్బై రెండు శాతానికి చేరింది. వేస్ట్ ప్రాసెసింగ్ ముప్పై నాలుగు నుంచి అరవై మూడు శాతానికి తీసుకెళ్లాం. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ఈ సందర్భంగా, రాష్ట్రంలో ఇంటింటి దగ్గర చెత్త కలెక్ట్ చేసే పనికి శ్రీకారం చుడతాం. ఎక్కడా చెత్త లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.